నేను చెప్పేది నిజమండి. 10 గ్రాముల బంగారం ధర 20,000 నుంచి 30,000. మీరు నమ్మాలి. నమ్మలేదనుకోండి ఈ వీడియో చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఒక విషయం మీకు చెప్దామని. అదేంటంటే బంగారం ధర గురించి అండి. అదే ఈ 3 సంవత్సరాలు గడిచిన 3 సంవత్సరాల నుంచి కూడా బంగారం పెరుగుతూనే వస్తుంది, ఎక్కడా తగ్గినట్టు దాఖలాలు లేవు. కరోనాకు ముందు 3,500 4,000 ఉండేది. అలాంటిది ఇప్పుడు 7,000 దాకా వచ్చేసింది గ్రాము రేటు. 7,700 7,800 కూడా అమ్మిందండి. ఇది చాలా హై రేటు. ఒక సామాన్యుడు ఇదే రేటు మీద బంగారం కొనాలి, ఒక గ్రాము బంగారం కొనాలంటే ఎంత ఇబ్బంది పడతాడంటే అంత ఇబ్బంది పడతాడు. సామాన్యుడికి అందుబాటులో లేదండి బంగారం ధర. అంతెందుకు, కొనగలిగినటువంటి వాళ్ళు కూడా కొనటానికి ఆలోచిస్తున్నారు. 7,700 పెట్టి ఒక గ్రాము బంగారం కొంటే ఏ వస్తువు చేయించుకోవాలి, 10 గ్రాములు కొనాలంటే 70-80 వేలు అయిపోతుందని ఆలోచించి బంగారం కొనాలా మానేయాలని ఆలోచిస్తున్నారు. అలాగా అయిపోయింది పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలో ఇది ఒక కొత్త న్యూస్ వచ్చిందండి. అదేంటంటే 10 గ్రాములు బంగారం ధర 20,000 నుంచి 30,000 మధ్యలో దొరుకుతుందట. త్వరలో రాబోతుంది. ఏంటండి, 10 గ్రాముల బంగారం ధర 20,000 నుంచి 30,000 అని మీరు అడగచ్చు. ఇది నిజమండి. 10 గ్రాముల బంగారం ధర 20,000 నుంచి 30,000 మధ్యలో త్వరలో దొరుకుతుంది మనకి. అది ఎలాగంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 9 క్యారెట్ బంగారం ఒకటి రిలీజ్ చేయబోతున్నారు. 9 క్యారెట్ అంటే 9 క్యారెట్లు ఉండేలాగా బంగారాన్ని తయారు చేయించి అదే 9 క్యారెట్లో ఆభరణాలు తయారు చేసి దానికి హాల్ మార్క్ సర్టిఫైడ్ వచ్చేలాగా హాల్ మార్క్ వేయించి అది జ్యువెలరీ షాపులో అమ్మేలాగా ఒక ప్రతిపాదన అయితే తీసుకొస్తున్నారు. ఇది త్వరలో అందుబాటులోకి రావచ్చు. సో మధ్యతరగతి వాళ్ళు బంగారం కొనుక్కోవడానికి మంచి టైము వచ్చింది. సో ఏంటంటే ఇది ఎందుకు, ఇది దేని దృష్టిలో పెట్టుకుని చేశారంటే మోడీ గారు సామాన్యుడు కూడా కొనలేకపోతున్నాడు కాబట్టి ఈ బంగారం ధర ఇంత పెరిగిపోవడంతో ఈ చైన్స్ అంటే మెడలో గొలుసులు దొంగతనం చేసేవాళ్ళు, తర్వాత రాబరీ చేసేవాళ్ళు ఎక్కువైపోతున్నారని, బంగారం విలువ పెరిగేటప్పటికి దొంగతనాలు ఎక్కువైపోయినాయి బాగా. వీటిలన్నింటినీ నివారించడానికి క్యారెట్లు తగ్గించి దాన్ని 9 క్యారెట్లుగా తయారు చేసి దాన్ని అదే 9 క్యారెట్ల బంగారాన్ని వస్తువు కింద మార్చి దానికి హాల్ మార్క్ సర్టిఫికేట్ వేసి అమ్మేలాగా ప్రతిపాదనలోకి వస్తుంది త్వరలో. సో గైస్, ఖచ్చితంగా ఇది ఒక రకమైన మంచి పరిణామమే. చూద్దాం, ఈ విషయం మీ అందరికీ తెలుసో లేదో అని మీకు చెప్పడానికి వచ్చాను. మీరు ఈ వీడియో చూసి నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విషయాన్ని మీకు తెలిసిన తోటి వాళ్ళకి అందరికీ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేలా చేయండి.